పేగు తెంచుకు పుట్టిన కుమారులు చేరదీయకపోవడంతో ఓ వృద్ధురాలు గ్రామ పంచాయతీ కార్యాలయంలో తలదాచుకుంటోంది. ఈ అమానవీయ ఘటన వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం కోనాపురం గ్రామంలో జరిగింది. ఎనభై సంవత్సరాల వయసు గల వెట్టె లక్ష్మి అనే వృద్ధురాలి భర్త పదేళ్ల క్రితం మరణించాడు. లక్ష్మికి ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉండగా పిల్లలందరికీ వివాహాలు చేసి ఆస్తుల పంపకాలు చేసింది. దీంతో ఆ పెద్దావిడకు చివరకు గూడు లేకుండా పోయింది. గ్రామంలోని ఇంటి స్థలాన్ని ఇద్దరు కుమారులు పంచుకుని వారు వేర్వేరుగా ఇళ్లు నిర్మించుకున్నారు. వారి తల్లి మాత్రం కొంతకాలంగా అద్దె ఇంట్లో ఉంటూ కూలి పనులు చేసుకుంటూ తనకు వచ్చే పింఛను డబ్బులతో జీవనం సాగిస్తోంది. కొద్ది రోజులకు అద్దె ఇంట్లో నుంచి యజమాని ఖాళీ చేయించారు. కుమారులు ఇంట్లోకి రానివ్వకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ ఎనభై ఏళ్ల పెద్దావిడ ఐదు రోజుల నుంచి గ్రామ పంచాయతీ కార్యాలయంలో తలదాచుకుంటోంది. అధికారులు స్పందించి తన కుమారులకు అవగాహన కల్పించాలని, తనకు ఇంటిని నిర్మించే విధంగా కృషి చేయాలని బాధితురాలు కోరుతున్నారు.
నాకు ఇల్లు అంటే ఇల్లు ఎత్తలేరు మంచను. నాకు ఇల్లు వేయాలని అంటే అస్సలు ఎత్తలేరు. నువ్వు నాకు ఇల్లు వేయాలి, నాకు గుంటడు పువ్వ ఇల్లు.
ఇప్పుడు ఎక్కడంటావు?
ఆఫీసులు ఉన్నా.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఈ ఇల్లు లేక వచ్చిన.